వామదేవో విరూపాక్ష కపర్ది నీలలోహిత నామాలన్నీ చెప్పక్కర్లా, ఎనిమిదే నామాలు చెప్పేస్తే చాలు, శివ పూజ పూర్తయిపోతుంది. ఓం భవాయ దేవాయ నమః, ఓం శర్వాయ దేవాయ నమః, ఓం ఈశానాయ దేవాయ నమః, ఓం పశుపతయే దేవాయ నమః, ఓం రుద్రాయ దేవాయ నమః, ఓం భీమాయ దేవాయ నమః, ఓం మహతే దేవాయ నమః అని ఎనిమిది నామాలతో పూజ చేస్తే ఈశానాయ దేవాయ నమః ఎనిమిది నామాలు చెప్తే ఎనిమిది అంకె చేత ఆయన తత్వం విస్తరిస్తుంది కాబట్టి పూజ అయిపోతుంది. శివార్చన చేస్తే పార్వతీదేవికి అర్చన చెయ్యకుండా ఉండకూడదు. ఎందు మరి ఎలా, ఎక్కడుంటుంది ఆవిడ పక్కన ఏమైనా మూర్తిని పెట్టారా మీరు? అక్కర్లేదు. కుంకుమతో చెయ్యకూడదు, కానీ పువ్వులు వేసేస్తూ ఎనిమిది నామాలు చెప్తే పార్వతీదేవి పూజ అయిపోతుంది. ఎలా అయిపోతుంది అంటే పీఠం అంబమయం సర్వం, ఆ పీఠం అమ్మవారి యొక్క స్వరూపం, ఆ కింద ఉండేటటువంటి పీఠం. కుంకుమతో అర్చన చెయ్యకూడదు, కానీ పువ్వులు పెట్టుకుని అమ్మవారి నామాలు చెప్పక్కర్లేదు. నూట ఎనిమిది భవస్య దేవస్య పత్నీ నమః, సర్వస్య దేవస్య పత్నీ నమః, ఈశానస్య దేవస్య పత్నీ నమః అని మళ్ళీ ఆ నామాలకే పత్నీ నమః కలిపేస్తే అమ్మవారి పూజ పూర్తయిపోతుంది.